మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి కాకినెమిలి పుంజు అవైలబుల్ ఉంది. దీని యొక్క హైటు 22, వెయిట్ 3 కేజీలు అబవ్ ఉండిద్ది. వయసు 12 నుంచి 13 నెలలు. హైట్ 22, వెయిట్ 3 కేజీలు అబవ్, వయసు 12 నుంచి 13 నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్, కడప. ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. అదేవిధంగా డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క రేట్ ఫైనల్ ప్రైస్ అయితే కాదు, డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఈ కోడ్ నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా కోడి కొనేవాళ్ళు కానీ అమ్మేవాళ్ళు కానీ పూర్తి జాగ్రత్తలు వహించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. మీకు కనుక అన్ని విధాలుగా నచ్చినట్లయితేనే కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, హైట్ 22, వెయిట్ 3 కేజీలు ఎబో, వయసు 12 నుంచి 13 నెలలు. Address Kadapa. Transport all over ఎక్కడికైనా అవైలబుల్ ఉంది. బ్రదర్ నెంబర్ కింద టైటిల్ ఇస్తున్నా. Okay friends.